Nizamabad జిల్లా సిరికొండ మండలంలోని చిన్న వాలుగోటు, పెద్ద వాలుగోటు, న్యావనంది, తూంపల్లి, గోపియాతండ గ్రామాల్లో ముఖ్యమంత్రి సాయనిధి కింద లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఆదేశాల మేరకు చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సాయనిధి పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకు దేవుడు ఇచ్చిన వరమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి మండల ప్రజల తరపున, లబ్ధిదారుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు తూంపల్లి లక్ష్మణ్, గోవర్ధన్ రెడ్డి, మైపాల్, సాయిరెడ్డి, ప్రవీణ్ వీరు, రాములు, నర్సారెడ్డి, జాగిరపు నర్సారెడ్డి, సురేందర్ రెడ్డి, నర్సింగ్ నరేందర్, జనార్దన్, ముత్తెన్న, సంతోష్ నాయక్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.